ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాకతో స్వర్ణయుగం మొదలైందని, రాష్ట్రంలోని రోడ్లతో పాటు నియోజకవర్గంలోని రోడ్లకు మహర్దశ మొదలైందని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి కొనియాడారు. సోమవారం నియోజకవర్గంలోని కలెక్టరేట్ నుంచి మూడు బొమ్మల సెంటర్ వరకు 700 మీటర్ల హాట్ మిక్స్ బీటీ రోడ్డుకు 1 కోటి రూపాయల అంచనాలతో పనుల్ని ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో లాం వర్ధన్ రావు, సాధు రమేష్, ఉమామహేశ్వరి, గంట మౌలిక, గంట పెద్దబ్బాయి, సుఖవాసి శ్రీనివాసరావు, లాం నవమి, సైదా దళవాయి కిషోరు మరియు ఎన్డీఏ నేతలు పాల్గొన్నారు.
గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం.
అస్తవ్యస్తమైపోయిన గుంటలతో కూడుకున్న ఒక రోడ్డును మనం చూస్తూ వచ్చాము. ఇప్పటిదాకా గడిచిన 5 సంవత్సరాలుగా ఈ కలెక్టరేట్ రోడ్డుకి ఎలాంటి అభివృద్ధి లేక గుంటలమయమైపోయి ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ తీవ్ర అసౌకర్యానికి ప్రజలు గురైన ప్రధానమైన రోడ్డు అండి ఇది. ఈరోజు దానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 1 కోటి రూపాయలు విలువ గల 700 మీటర్ల రోడ్డుని ఈ రోజు శంకుస్థాపన చేసుకుంటున్నాము. 10 రోజుల్లో దీని వర్క్ అయిపోతుంది అని చెప్పి కాంట్రాక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇది ఇలా చాలా ఆనందంగా ఉందండి. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే అభివృద్ధి పనుల పైన దృష్టి పెట్టి అభివృద్ధి పదంలో పరిగెడుతున్నందుకు నిజంగా సంతోషదాయకంగా ఉంది. అందున నేను దీనికి తోడ్పాటును అందిస్తూ నేను కూడా పాత్రధారణ అవడం నాకు నిజంగా ఆనందంగా ఉంది. మరిన్ని రోడ్లు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా. అన్నిటి మీద దృష్టి పెట్టి త్వరితగతిన మిగతా రోడ్లు కూడా పూర్తి చేస్తాము అని చెప్పి మేము ఇలా మీడియా పూర్వకంగా చెప్పడం జరిగింది. అధికారులు అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కుక్కల పరిస్థితి తీసుకుంటే ఇది ఒక ప్రధానమైన సమస్యగా మారిపోయిందండి. ఇది గవర్నమెంట్లకే ఆఖరికి సుప్రీం కోర్టుకు కూడా పెద్ద సవాలుగా మారింది. ఎందుకంటే దీంట్లో భాగంగా ఎన్జిఓస్ వర్క్ చేస్తూ ఉన్నాయి. వాటిని సంరక్షించే ప్రయత్నంలో ప్రజలకి తీవ్ర అసౌకర్యాన్ని గురి చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఇది ఒక్క ప్రభుత్వాల వల్ల కాదండి. ఏవైతే ఈ కుక్కల్ని సంరక్షిస్తున్న ఎన్జిఓలు ఉన్నాయో లేదంటే మన బ్లూ క్రాస్ సొసైటీలు ఉన్నాయో వీరితో స్వచ్ఛందంగా కూర్చొని ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళి ఈ పరిష్కారానికి ఒక సరైన మార్గాన్ని చూడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఒక అసెంబ్లీలో చర్చించాల్సిన విషయంగా కూడా నేను భావిస్తున్నాను. రేపు
నమస్కారం అండి. గత 5 సంవత్సరాలుగా అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నా కూడా మార్పు రాని మన కలెక్టర్ ఆఫీస్ రోడ్ అనమాట. ఇది మెయిన్ రహదారి. ఎవరు ఎంత పెద్ద ఆఫీసర్ వచ్చినా కూడా ఇటువైపు నుంచే వెళ్ళాలి. అలాంటి మెయిన్ రోడ్డే ఇప్పటి వరకు ఎలా ఉందో పరిస్థితి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. సో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు మొదలైంది. మార్పుకి అభివృద్ధికి శ్రీకారం చుడుతూ నారా చంద్రబాబు గారి హయాంలో మన గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ 23వ వార్డు మూడు బొమ్మల సెంటర్లోని రోడ్డు శంకుస్థాపన అనేది ఈ రోజు చేసుకుంటున్నాము. ఈ రోజు ఈ శంకుస్థాపనతో పాటు మన గల్లా మాధవి గారి పుట్టినరోజులు కూడా కలిపి సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న రోడ్డు ఈ రోజు వస్తుంది అన్న విషయం తెలియగానే వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందం వ్యక్తం.